డాక్టర్ అంబేద్కర్ 1891వ సంవత్సరం ఏప్రిల్ 14వ తేదీన సెంట్రల్ ఇండియాలోని మౌ అనేటువంటి ప్రదేశంలో ఒక అస్పృశ్య కుటుంబంలో జన్మించడం జరిగింది. చిన్న వయసులోనే he faced the reality of brutality of untouchability. Elementary స్కూల్కి చదువుకోవడానికి వెళితే నువ్వు అస్పృశ్యుడివి, పాఠశాలలో ప్రవేశించడానికి వీల్లేదని ఆంక్ష చేస్తే ఎండలో ఎండుతూ వానలో తడిచిపోతూ బడి బయట ఉండి చదువు నేర్చుకున్నాడు. తను తన అన్న కలిసి ఒకరోజు ఒక జట్కా బండి మీద వెళ్తున్నటువంటి సందర్భంలో నిశీది చీకటిలో మీరేమిట్లు అని ఆ బండివాడు అడిగినప్పుడు మేం మహర్లు అని చెప్పగానే అస్పృశ్యులారా నా బండి ఎక్కుతారని మార్గ మధ్యలోనే క్రిందకు తోసేయటం జరిగింది. అలా అవమానాలు పడుతూ ప్రతి అవమానాన్ని విజయానికి ఒక మెట్టుగా ఆలోచించుకుంటూ, ఎందుకు ఈ అవమానాలు జరుగుతున్నాయి నాకు, ఎందుకు ఈ సమాజం నన్ను వివక్షగా చూస్తుంది అని ఒకవైపు ఆలోచించుకుంటూ ఈ వ్యవస్థపై, ఈ కుల వ్యవస్థను ఎలా నిర్మూలించాలి అనేటువంటి ఆలోచనలు మొదలై తను చదువుకుంటూ ముందుకు వెళ్ళాడు. He was the first Indian untouchable to complete clear matriculation in this country. మొట్టమొదట మెట్రికులేషన్ పాస్ అయినటువంటి ఒక అస్పృశ్యుడు. అయితే తన యొక్క తెలివితేటలకి మెచ్చి, తన జ్ఞానం నచ్చి బరోడా సంస్థానానికి మహారాజుగా ఉన్నటువంటి షాయాజీరావు గైక్వాడ్ తనకి స్కాలర్షిప్ ఆ రోజుల్లో 25 రూపాయలు శాంక్షన్ చేయటం జరిగింది. ఈ స్కాలర్షిప్ పుచ్చుకుని అమెరికాలోని కొలంబియా విశ్వవిద్యాలయానికి వెళ్ళి డిగ్రీలు చదవటం ప్రారంభం చేశాడు. ఆ తరువాత ఇంగ్లాండ్లోని లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్కి వచ్చి మరొక డిగ్రీ, 9 డిగ్రీలు, మల్టిపుల్ డాక్టరేట్స్ సాధించి ఆ రోజుల్లో హైయెస్ట్ ఎడ్యుకేటెడ్ లీడర్ ఇన్ ఇండియాగా వారు జ్ఞానాన్ని సంపాదించుకోవటం జరిగింది. అయితే తాను విదేశాల్లో చదువుతున్నప్పుడు ఒక క్రొత్త విషయాన్ని చూశాడు. అదేమిటంటే ఈక్వాలిటీ, సమానత్వం. కొలంబియా యూనివర్సిటీలో చదువుకునేటువంటి సమయంలో అందరిలాగా హాస్టల్లో జీవించాడు, అందరిలాగా క్లాస్ రూమ్లో కూర్చున్నాడు, అందరిలాగా డైనింగ్ హాల్లో భోజనం చేశాడు, అందరిలాగానే వాటర్ ఫౌంటైన్స్లో డ్రింకింగ్ వాటర్, మంచినీళ్లు తాగటం అనేది చేశాడు. ఆ ఒకరోజు ఆ మంచినీళ్లు తాగుతున్నటువంటి సమయంలో తనకు గుర్తొచ్చింది ఏమిటంటే, ఎల్ఫిన్స్టోన్ కాలేజ్ పరేల్ బాంబేలో మెట్రికులేషన్ చదువుతున్నటువంటి సమయంలో ఒకరోజు దాహం వేస్తే ఆ దాహం తీర్చుకోవడానికి అక్కడ ఉన్నటువంటి కుండలో నీళ్లు తాగుదామని కుండ దగ్గరికి వెళ్తూ ఉంటే, ఏ అంటరాని వాడా, ఆ కుండను నువ్వు తాకటానికి వీల్లేదు అని అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ నివారించినప్పుడు ఒకవైపు దాహంతో గొంతు ఆరిపోతూ, మరొక వైపు అవమానం భారం భరించలేక కృంగిపోయినటువంటి సన్నివేశం ఇతరులతో సమానంగా కొలంబియా విశ్వవిద్యాలయంలో మంచినీళ్లు తాగుతున్నప్పుడు గుర్తు తెచ్చుకున్నాడు. తాను చూసినటువంటి ఆ సమానత్వం, ఈక్వాలిటీ, ఆ సంతోషం, ఆనందం తనకే పరిమితం చేసుకోకుండా ఇలాంటి సమానత్వం, ఈ రకమైనటువంటి స్వేచ్ఛ నిర్భాగ్యులుగా, నిరక్షరాస్యులుగా, కోట్లాది మంది మూగ జీవులుగా జీవిస్తున్నటువంటి నా జాతి జనులకు ఎలా ఇవ్వాలి అని ఆలోచించటం ఆ రోజే ప్రారంభం చేశాడు. మరి అలా చదువుకుని జ్ఞానవంతుడిగా తిరిగి స్వదేశానికి, ఇండియాకి తిరిగి వచ్చి ఏ రాజు అయితే తనకి సహాయం చేసి స్కాలర్షిప్ ఇచ్చాడో ఆ బరోడా సంస్థానంలో డిఫెన్స్ సెక్రటరీగా చేరటం జరిగింది. కానీ తిరిగి వచ్చినటువంటి అంబేద్కర్ స్వదేశానికి, ఇండియాకైతే తిరిగి వచ్చాడు. కానీ ఇండియాలో ఉన్నటువంటి వ్యవస్థ ఎలా ఏ రూపంలోనూ మారలేదు. తనకి హోటల్స్లో ఎక్కడ రూమ్స్ దొరకలేదు, అకామిడేషన్ దొరకలేదు. ప్రోగ్రెసివ్గా మాట్లాడుతున్న లీడర్స్ ఎవరు కూడా తన వైపు చూడకుండా ముఖాన్ని చాటేయటం జరిగింది. అయితే చివరికి ఒక పారసీ సత్రంలో తలదాచుకున్న పరిస్థితిలో ఆ పారసీ వ్యక్తి కూడా గ్రహించాడు, ఇతను ఒక అంటరాని వాడని, బయటకు గెంటేశాడు. దాంతో తన బెడ్డింగ్, తన పెట్టె తీసుకుని బరోడా రైల్వే స్టేషన్లో ఒక చెట్టు కింద కూర్చుని బోరు బోరున ఏడ్చాడు డాక్టర్ అంబేద్కర్. అయితే ఆ ఏడ్చి ఏడ్చి కోటి అగ్ని పర్వతాలు బ్రద్దలైనట్టుగా తనలో ఉన్నటువంటి ఆవేశం, ఆక్రోశం, ఆవేదన అన్నీ కూడా పొంగి పొరలి, వరల్డ్ క్లాస్ ఎడ్యుకేషన్ని నేను సాధించి ఎంతో జ్ఞానంతో నా మాతృభూమి జన్మభూమికి తిరిగి వస్తే విదేశాలలో నన్ను గౌరవించిన ప్రొఫెసర్ లేడు, నన్ను అనుకరించిన విద్యార్థి లేడు, నా జ్ఞానాన్ని చూసి, నా ప్రతిభని చూసి మెచ్చుకోని వ్యక్తి లేడు. అంతటి జ్ఞానం, అంతటి ప్రతిభ నా జన్మభూమిలో ఒక బంట్రోతు ముందు ఎందుకు పనికి రాకుండా పోయాయి? ఇదేనా నా స్వదేశం, నా జాతి, నా ప్రజలు నాకు ఇచ్చే గౌరవం అంటూ ఆలోచించి, మరి ఇంత జ్ఞాన సంపద కలిగి ఇంత గొప్పగా వచ్చినటువంటి వ్యక్తిని నాకే ఇంతటి అవమానం జరిగితే, తరతరాలుగా వేల సంవత్సరాలు బానిసత్వంలో మగ్గిపోతూ నోరు విప్పి మాట్లాడలేని కోట్లాది మంది మూగజీవుల పరిస్థితి ఏమిటి? కాబట్టి ఇక మీదట నేను నా కోసం కాదు జీవించేది, ఈ అణగారిన వెనుకబడిన వర్గాల విముక్తి కోసం జీవించాలని ఒక నిర్ణయం తీసుకుని అప్పటి నుంచి ప్రజా జీవితం పోరాటం ప్రారంభం చేశాడు. 1927లో పబ్లిక్ ట్యాంక్ చెరువు అయినటువంటి మహద్ చెరువులో మంచినీళ్లకు నిరాకరిస్తున్నటువంటి సమయంలో వేల మంది అస్పృశ్యులతో కలిసి మహద్ సత్యాగ్రహాన్ని నిర్వహించి వేలాది మంది ఆ చెరువులో దిగి దోషులతో నీళ్లు తీసుకుని తాగి అప్పటి వరకు ఉన్నటువంటి ఈ కుల వ్యవస్థ నిర్మించినటువంటి ఆంక్షంని బ్రేక్ చేస్తూ సింబాలిక్గా ఆ రోజు నీళ్లు తాగితే అక్కడ ఉన్నటువంటి అప్పర్ కాస్ట్ పీపుల్ ఏం చేశారు అని అంటే ఆవు మూత్రం, ఆవు పేడ తెచ్చి ఆ చెరువులో కలిపి అస్పృశ్యులతో మలినమైపోయిన చెరువుని శుద్ధి చేశామని చెప్పడం జరిగింది. సో ఈ ఒకవైపు స్వతంత్ర పోరాటం నడుస్తూ ఉంది. గాంధీ, అంబేద్కర్ అప్పుడున్నటువంటి నాయకులంతా భారత స్వాతంత్రం కోసం పోరాటం చేస్తున్నటువంటి సమయంలో కొన్ని విషయాలలో డాక్టర్ అంబేద్కర్కి మహాత్మా గాంధీకి కొన్ని విభేదాలు.